గమనించండి, ఈ నక్షత్రం వెంబడి వాళ్ళు ఎలా వెళ్తున్నారో తెలుసా? ఆశతో వెళ్తున్నారు జ్ఞానులు. అబ్బా, ఎప్పుడెప్పుడు యేసుప్రభు దగ్గరికి వెళ్తామా, ఎప్పుడెప్పుడు యేసయ్యను చూస్తామా, అసలు ఆయన ఎలా ఉంటాడు లోక రక్షకుడు అని చెప్పి ఆశతో ఆ నక్షత్రాన్ని వెంబడిస్తున్నారు. హల్లెలూయా. ఈ పాయింట్ మీరు అర్థం చేసుకోండి. ఎలా వెంబడిస్తున్నారు చెప్పండి అమ్మా? నీరసంగా వెంబడిస్తున్నారా? చెప్పండి, నీరసంగా వెంబడిస్తున్నారా? ఆశతో వెంబడిస్తున్నారట. ఆసక్తితో వాళ్ళు వెంబడిస్తున్నారు, సంతోషంగా వాళ్ళు పరుగులు తీస్తున్నారు బిడ్డలారా. ఈరోజు మనము కూడా సంతోషంగా ఆనందంగా దేవుని సన్నిధిలో మనం సాగిపోవాలి, పరుగులు తీయాలి దేవుని కోసం ఆశతో. ప్రతి ఆదివారం ఒకవేళ మీరు వస్తున్నప్పుడు ప్రతి ఆదివారం మీరు ఆశతో ఉండాలి. చిన్న కూడికైనా పెద్ద కూడికైనా ఎక్కడైనా దేవుడు నాతో ఏం మాట్లాడతాడో, దేవుడు ఏమి ఈ రోజు నాతో మాట్లాడనై ఉన్నాడు, ఏ దర్శనం ఏనై ఉన్నాడు, లేకుంటే పాట ద్వారా, మాట ద్వారా, ప్రార్థన ద్వారా దేవుడు నాతో మాట్లాడాలనే ఆశతో కనుక మనం వస్తే ఆశతో వచ్చిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు బిడ్డలారా. చూడండి, బైబిల్ గ్రంథంలో చాలా మంది ఆశతో ఆసక్తితో దేవుణ్ణి వెదికారు. వాళ్ళందరికీ దేవుడు కనిపించాడు. హల్లెలూయా. వాళ్ళందరితో దేవుడు మాట్లాడాడు. హల్లెలూయా. వాళ్ళందరినీ దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా. వాళ్ళందరినీ దేవుడు దీవించాడు. హల్లెలూయా. అవునండి, మన ఆశను మొదటగా ఆయన చూస్తాడు. నీ లోపల ఎలాంటి ఆశ ఉంది, నీ లోపల ఎలాంటి ఆసక్తి ఉందని చూస్తాడు. ఇక్కడ జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూసి ఆశతో పరిగెత్తున్నారు. అబ్బా, ఇంకొక గంట సేపట్లో మేము ఆయన రీచ్ అవుతాం, ఇంకొక అర్ధ గంటలో మేము రీచ్ అవుతామని దేవుని బిడ్డలారా వాళ్ళు ఆశతో ఆ నక్షత్రం వెంబడి. మీరు చూడండి, అరే ఈ నక్షత్రము ఎంత దూరం వెళ్ళినా నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నది, ఇంకెంత దూరం వెళ్ళాలి? ఈ తూర్పు దేశం నుంచి ఆ కొస నుంచి ఈ కొసకు నడిచేది ఇంకెన్ని రోజులు నడవాలి, ఇంకెన్ని దినాలు నడవాలి అని చెప్పి వాళ్ళు ఒకవేళ ఆగిపోయి ఉంటే ఏసైనా చూసేవాళ్ళ? చెప్పండి అమ్మా, ఏసైనా చూసేవాళ్ళ? అవును, మన జీవితంలో కూడా మనం ఎప్పుడు నిరసించిపోవద్దు. మనకు ఒక నిరీక్షణ ఉన్నది, మనం నిరీక్షణ కలిగి ముందుకెళ్ళాలి. నా దేవుడు నాతో మాట్లాడుచున్నాడు, ఆ మాట సత్యమైన మాట, ఆ మాట జీవము కలిగిన మాట. నా దేవుడు నన్ను ఆదరిస్తాడు, నన్ను దీవిస్తాడు, నన్ను హెచ్చిస్తాడు. ఆయన నా మీద తప్పకుండా ఆయన కృపను కనికరాన్ని చూపిస్తాడని నిరీక్షణతో మనం ముందుకెళ్ళాలి. దేవుని బిడ్డ, అన్యజనులకు నిరీక్షణ లేదు.